Hello, this is Indian Pilgrim Tours. ఈరోజు మనం గణేష్ ఆలయాల్లో తమిళనాడు రాష్ట్రంలో పూంతట్టం గ్రామంలో ఉన్న అరుల్మిగు ముక్తీశ్వర్ ఆలయం గురించి తెలుసుకుందాము. ఈ ముక్తీశ్వర్ ఆలయంలో ఆది వినాయకర్ ఆలయం అంటే గణేశుని యొక్క ఆలయం ఉంది. ఈ ఆలయం 1400 సంవత్సరాలకు పూర్వం నిర్మించబడింది. ఈ ఆలయంలో గణేశుడు మానవుని శిరస్సుతో ఉంటాడు. అంటే తొండం లేకుండా ఏనుగు ముఖం కాకుండా మనిషి యొక్క ముఖంతో కనిపించడం విశేషం. ఇక్కడ గణేశుని ఆది వినాయకర్ అని అంటారు. ఆలయం ముక్తీశ్వర్ రూపంలోని శివునిదే అయినప్పటికీ గణేష్ ఆలయంగా చాలా ప్రసిద్ధి చెందింది. పూర్వం తిలతర్పణపురిగా మరియు ప్రస్తుతం సీతలపతి పేరుతో పిలువబడుచున్నది. ప్రవేశద్వారం వద్ద మందిరంలో అందమైన మానవముఖం గల ఆది వినాయకర్ యొక్క చిన్న మందిరం ఉంది. ఆది వినాయకర్ అంటే మన బాలగణపతి యొక్క చిన్న మందిరం ఉన్నది. ఆలయంలో ఆది వినాయకర్ రూపంలో ఉన్న గణేష్ని పూజిస్తే జీవితంలో మనకు ఎదురయ్యే అన్ని అడ్డంకులు తొలగించి సమస్యలు తీరుస్తాడని ఇక్కడి భక్తుల నమ్మకం. గణేశుని విఘ్నరాజు అని పిలుస్తారు. ప్రతి నెల సంకటహర చతుర్థి నాడు చేయు ఉత్సవాలకు ఈ ఆలయం చాలా ప్రసిద్ధి చెందినది. పురాణ కథనం ప్రకారం పార్వతీదేవి గజాసురుడిని చంపిన శివుని కైలాసానికి ఆహ్వానించడానికి హరిసోల్ మహానదిలో స్నానం చేయాలనుకున్నది. ఆమె తన శరీరంలోని నలుగుపిండితో ఒక పిల్లవాడిని తయారు చేసి ఆ పిల్లవాడికి ప్రాణం పోసింది. ఆమె తాను స్నానం చేసే సమయంలో కైలాసానికి తలుపు బయట కాపలాగా ఉండాలని మరియు తెలియని వ్యక్తులు లోపలికి ప్రవేశించకుండా అడ్డుకోవాలని చెప్పింది. ఇలా చెప్పి పార్వతీదేవి స్నానానికి వెళ్ళింది. అప్పుడు పార్వతిని కలవడానికి శివుడు కైలాసానికి వచ్చాడు. బయట కాపలాగా ఉన్న బాలుడు కైలాసంలోకి ప్రవేశించకుండా పిల్లవాడిని అడ్డుకోగా, శివుడిని అడ్డుకోగా శివుడు కోపంతో బాలుడి తల నరికాడు. వెంటనే పార్వతి అక్కడికి చేరుకుని పిల్లవాని మరణానికి కన్నీళ్లు పెట్టుకుంది. పార్వతీదేవిని సంతృప్తిపరచడానికి శివుడు తన బృందాలను దక్షిణం వైపు చూస్తూ నిద్రించే జీవి యొక్క తలను వెతకడానికి పంపాడు. ఇప్పటికీ కూడా ఉత్తరం వైపు తలపెట్టి నిద్రించరాదు అనేది మనకి తెలిసిన నానుడి. అప్పుడు గణాలకు దొరికిన ఏనుగు తలను తీసుకురాగా బాలుడి శరీరానికి ఆ తలను అతికించి శివుడు ప్రాణం పోశాడు. శివుడు మరియు పార్వతి అతనికి వినాయకుడని పేరు పెట్టాడు. మరియు ఆ తరువాత వినాయకుణ్ణి గణములన్నిటికీ అధిపతిగా చేశారు కాబట్టి ఆయన్ని గణాధిపతి, గణపతి అని పిలిచారు.
అందరు దేవతలను తమ పనులు మొదలుపెట్టేటప్పుడు కానీ లేకపోతే ఏదైనా దైవారాధన చేసేటప్పుడు కానీ ముందుగా గణేశుడినే ప్రధాన ఆరాధనా దేవతగా వరం పొందాడు వినాయకుడు. ఈ ఆలయంలో ముక్తీశ్వర రూపంలో శివుడు, స్వర్ణవల్లి రూపంలో పార్వతి గణేశునితో దర్శనమిస్తారు. మాయవరం నుండి తిరువారూర్ రోడ్లో ఉన్న తిలతర్పణపురి పూంతట్టం అనే పేరుకు మారింది. శివపార్వతులు ఇచ్చిన వరం వల్ల ఇతర దేవతలను ఆరాధించే ముందు గణేశుణ్ణే పూజించాలి. ఆది వినాయగర్ అనే నరగణపతి ఈ ఆలయంలో ప్రధాన దైవం కాకపోయినప్పటికీ నరగణపతి ఆలయంగా ప్రసిద్ధి చెందింది. సూర్యచంద్రులు ఇద్దరూ ఈ ఆలయంలో ముక్తీశ్వరుని ఏకకాలంలో పూజిస్తారు. పూర్వీకులు చేసిన చెడు పనులు, మరణించిన వారి కోరికలు నెరవేరకపోవడం, ఇంకా ఇతర కారణాలతో పిండశ్రాద్ధం చేయకపోవడం వల్ల మరణించిన వారి వల్ల పితృదోషం సంభవిస్తుందని నమ్ముతారు. రామేశ్వరం, తిలతర్పణపురి, తిరువెంకాడు మరియు శ్రీవాంచియుం తిలతర్పణం చేయడానికి పవిత్ర ప్రదేశాలుగా పరిగణింపబడుతున్నాయి. తిల అంటే నువ్వులు మరియు తర్పణ్ అంటే కర్మలు చేయడం. తిలతర్పణం అనేది మగవారిచే మరణించిన పూర్వీకులకు చేసే కర్మ. తిలతర్పణానికి అమావాస్య చాలా పవిత్రమైన రోజు. ఈ క్షేత్రంలో మరణించిన పూర్వీకులకు తిలతర్పణం చేయడానికి అన్ని రోజులు అమావాస్యగానే భావిస్తారు. రామేశ్వరంతో సమానంగా తిలతర్పణం చేయడానికి ఈ ఆలయం చాలా పవిత్రమైనది. అమావాస్య నాడు పేదలకు అన్నదానం చేయడం ద్వారా పితృదోషం తొలగుతుంది. ఈ రెండు కార్యక్రమాలతో పూర్వీకులు సంతోషించి దీవిస్తారు. ఇంకొక పురాణ కథనం ప్రకారం దశరథుని మూడవ భార్య అయిన కైక కోరిక మేరకు శ్రీరాముడు సీతాలక్ష్మణులతో అరణ్యవాసం చేస్తూ దండకారణ్యం చేరుకున్నాడు. రాముడు అడవికి వనవాసానికి వచ్చిన తర్వాత తన తండ్రి దశరథ మహారాజు మరణం గురించి భరతుని ద్వారా తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత శ్రీరాముడు తాను పూర్వీకుల కోరికను తీర్చకపోవడంతో వారు పిండం స్వీకరించలేదని చింతిస్తూ శివుడిని ప్రార్థించాడు. వెంటనే శివుడు ప్రత్యక్షమై రాముడిని మందరవనానికి వెళ్ళి హరిసోల మహానదిలో స్నానం చేసి పితృతర్పణం చేయమని చెప్పాడు. రాముడు పిండప్రదానం కోసం ఉంచిన 4 పిండాలు 4 శివలింగాలుగా మారాయని నమ్మకం. రాముడు ఆచార ప్రకారం కర్మను నిర్వహించాడు. శివుడు దశరథునికి మోక్షాన్ని ప్రసాదించాడు. రాముడు జటాయువు పక్షికి కూడా కర్మలను ఇక్కడే చేశాడని నమ్మకం. బయట ప్రాకారం వద్ద తిలతర్పణం చేస్తున్న రాముని విగ్రహాన్ని మరియు పితృలింగాలు అని పిలువబడే 4 శివలింగాలను మనం ఈ ఆలయం యొక్క ప్రాకారం వద్ద చూడవచ్చు. ఇక్కడ చంద్రతీర్థం అనే కోనేరు కూడా ఉంది. ఇక్కడ స్వామిని దర్శిస్తే దోషాలు పోయి శ్రేయస్సుతో జీవించి తర్వాత మోక్షం సిద్ధిస్తుందని నమ్మకం.
ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుండి 9 గంటల వరకు తెరిచి ఉంటుంది. మైలాడుతైరు రైల్వే జంక్షన్ నుండి 18 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి చేరుకోవడానికి బస్సు సౌకర్యం కూడా ఉన్నది. ఇంకా వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో లింక్లో చూడండి.